నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం మానుకోవాలి, మానుకోవాలి. పది గంటలు పెంచేటువంటి జీవోను వెంటనే, పని గంటలు పెంచే నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, పని గంటలు పెంచే జీవోను వెంటనే, పని గంటలు జీవో నంబర్ రెండు వందల ఎనభై రెండు పేరు మీద మొత్తం రాష్ట్రంలో ఉండేటువంటి సంస్థలలో, పరిశ్రమలలో, వాణిజ్య సముదాయాలలో, షాపులు మినహా అన్నిట్లలో కూడా ఇప్పటిదాకా కొనసాగుతున్నటువంటి ఎనిమిది గంటల పని విధానాన్ని మారుస్తూ పది గంటల పని విధానాన్ని తీసుకొస్తూ జీవో నంబర్ ఎనభై రెండును తీసుకురావడం అనేటువంటిది చాలా దుర్మార్గం. ఈ జీవో పని గంటల్ని పెంచడమే కాదు, కార్మికుల్ని శ్రమ దోపిడీకి గురి చేసేటువంటి జీవో. రాబోయేటువంటి రోజుల్లో పర్మనెంట్లు కాకుండా ఉన్న కార్మికులతోనే పని గంటల్ని పెంచేసి తమ తమ యొక్క హక్కుల్ని హరించేటువంటి జీవో కనుక ఈ జీవోను వెంటనే రద్దు చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ జీవోలో పేర్కొన్నటువంటి అంశాలు పరిశీలిస్తే ఇవాళ పది గంటలు అనేటువంటిది నలభై ఎనిమిది గంటలు వారంలో మేము పెంచకూడదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఒకవైపు పది గంటలు పెంచుతూ మరోవైపు నలభై ఎనిమిది గంటలు మించితే ఓటీ ఇస్తామని చెప్పి మొదట ఎసరు ఏరేసి ఆ తరువాత పని గంటల్ని శాశ్వతంగా పన్నెండు గంటలు చేయడం కోసం ఇలా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఒక తెల్లారి లేస్తే మోడీకి వ్యతిరేకంగా, బీజేపీ వ్యతిరేకంగా మాట్లాడేటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఈ జీవో ప్రకా ఈ జీవోని తీసుకొచ్చి మోడీ బాటలోనే నడుస్తా ఉన్నాడు. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం పని గంటల్ని పెంచి కార్మిక వర్గం మీద భారం వేస్తుంది అని చెప్పి లేబర్ కోడ్లు తీసుకొచ్చి మన హక్కుల్ని హరిస్తుందని చెప్పి మనం ఒక దిక్కు మాట్లాడుతూ రేపు తొమ్మిదో తారీఖు నాడు దేశవ్యాప్తంగా లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా కార్మిక హక్కుల్ని కాపాడుకోవడం కోసం సమ్మె చేయాలని చెప్పి నిర్ణయం చేసినటువంటి తరుణం లోపల రాష్ట్ర ప్రభుత్వం అదే మోడీ నిర్ణయాన్ని, అదే లేబర్ కోడ్లలో ఉన్నటువంటి అంశాల్ని ఇలా జీవో రూపం లోపల తీసుకురావడం అంటే మోడీ ప్రభుత్వమైనా, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వమైనా, రేవంత్ రెడ్డి ప్రభుత్వమైనా కార్మిక వర్గానికి వ్యతిరేకంగా పెట్టుబడిదారులకు, యజమాన్యాలకు, కార్పొరేట్లకు ఊడిగం చేసేటువంటి ప్రభుత్వాలని చెప్పి మనకు అర్థమవుతా ఉంది. అందుకే ఈ దొంగచాటున తీసుకొచ్చినటువంటి జీవోను వెంటనే రద్దు చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉంది.